నమస్తే అండి, welcome to Sri Shiva Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ 5 ఎకరాలు బత్తాయి తోట. ఈ తోట అమ్మకానికి వచ్చింది. ఈ ల్యాండ్ నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలో ఉంది. ఈ ల్యాండ్ గ్రామానికి 500 మీటర్స్ దూరంలో ఉంటుంది. తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. గ్రౌండ్ వాటర్ సోర్స్ కూడా ఉంది. 3 బోర్లు మరియు డ్రిప్ సిస్టమ్ కూడా ఉన్నాయి. ఇవి 7 సంవత్సరాల చెట్లు. ఈ పొలం అన్ని రకాల పంటలకి అనుకూలమైన ల్యాండ్. పొలం చుట్టూ నిమ్మ తోటలు, మామిడి మరియు జామ తోటలు ఉన్నాయి. ఈ ల్యాండ్ నేషనల్ హైవే 167 బీజీకి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ప్రస్తుతం రైతు ఎకరా ధర 15 లక్షలుగా చెప్తున్నారు. ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడును. వ్యవసాయ భూములు అమ్మదలిచిన లేదా కొనదలిచిన మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. Thank you for watching.